ఇప్పుడు టాటూ వేపించుకునేటప్పుడు ఏమైనా డైట్ అన్నది ఉంటుందా?
ఖచ్చితంగా డైట్ ఉంటుందండి.
ఓకే,
ఇదిగోండి, టాటూ వేయించుకుంటే డైట్ ఇది.
వేయించుకుంటే డైట్.
అవును, do nots do, ఇవన్నీ do knots, ఇవన్నీ డూస్.
do not do, చేయాల్సినవి చేయకూడనివి. okay, కెమెరామ్యాన్ గారు ఒకసారి చూపించండి. టాటూ కేర్, టాటూ వేపించుకునేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు. Do not అంటే చేయకూడనివి, డూ అంటే చేయాల్సినవి. ఇక్కడ ఇంటూ మార్క్ ఉన్నవన్నీ కూడా do not అంటే చేయకూడదు, ఇవి రైట్ మార్క్ ఉన్నవన్నీ కూడా చేయాల్సినవి. ఒకసారి చెప్పండి సూర్య గారు, ఏమేం చేయాలి?
ఇవన్నీ do not లో వచ్చేసేటప్పటికి దాల్ ఐటమ్స్ ఏవి తినకూడదండి. ఫస్ట్ థింగ్, పప్పు ఐటమ్స్ ఏవి తినకూడదు.
పప్పు ఐటమ్స్ ఏవి తినకూడదు.
ఈవెన్ మనం బిర్యానీలో తీసుకునే కాజు అయినా సరే కాజు కూడా తీసుకోకూడదు.
ఓకే,
Rinse the tattoo area in water for long time. కొంతమంది స్విమ్మింగ్ చేసే పర్సన్స్ ఉంటారు, లేదా టాటూ వేయించుకొని బీచ్కి వెళ్ళే పర్సన్స్ ఉంటారు. మీరు జనరల్ గా చూడొచ్చు, టాటూ వేయించుకున్న తర్వాత గోవా నుంచి వేయించుకున్న టాటూస్ చాలా మంది మునిగి వస్తారు కాబట్టి వాళ్ళకి రియాక్షన్స్ ఎక్కువ అవుతా ఉంటాయి.
మరి అక్కడ బీచ్ లో మునిగి వస్తారుగా. టాటూ వేయించుకున్న తర్వాత స్విమ్మింగ్ అన్నది
స్విమ్మింగ్ అన్నది నిషేధం. ఎప్పుడు దాకా నిషేధం అంటే టాటూ మొత్తం హీల్ అయిపోయేంత వరకు మాత్రమే నిషేధం.
ఓకే,
దాని తర్వాత చేయొచ్చు. స్విమ్మింగ్ పూల్లో కానీ బీచ్ లో కానీ ఎటువంటి ఇది చేయకూడదు. స్విమ్మింగ్స్ హీల్ అయ్యేదాకా జస్ట్ ఒక ఫోర్టీన్ ఫిఫ్టీన్ డేస్ మాత్రమే.
అది హీల్ అయ్యేదాకా టాటూ అన్నది ఫోర్టీన్ ఫిఫ్టీన్ డేస్ లో హీల్ అయిపోతుందా?
ఫోర్టీన్ ఫిఫ్టీన్ డేస్ మాక్సిమం ఏ స్కిన్ అయినా హీల్ అయిపోతుందండి, దాంట్లో నో డౌట్.
ఓకే, ఆ తర్వాత ఇంకా స్విమ్మింగ్ చేసుకోవచ్చు, వాళ్ళ ఇష్టం.
ఆ తర్వాత నార్మల్. చాలా మందికి అపోహ ఉంటుంది ఏంటంటే టాటూ వేయించుకున్న తర్వాత మనం బ్లడ్ డొనేట్ చేయవచ్చా అనేది.
ఓకే ఓకే,
ఖచ్చితంగా చేయవచ్చండి. టాటూ హీల్ అవ్వాలి కంపల్సరీ. ఈ దీనికి ఏదైతే పాటిస్తున్నారో స్విమ్మింగ్ కోసం నీళ్లలో దిగటం అనేది ఏవైతే పాటిస్తున్నారో సేమ్ అది కూడా బ్లడ్ డొనేషన్ కూడా సేమ్ వర్తిస్తుంది.
ఈ fourteen fifteen days after time తర్వాత బ్లడ్ డొనేషన్ చేయొచ్చు, ఇవన్నీ కూడా వాళ్ళు చేసుకోవచ్చు.
కామన్, ఇవన్నీ కామన్ కామన్.
ఈ ఫోర్టీన్ ఫిఫ్టీన్ డేస్ అన్నది మ్యాండేటరీ. ఇంకా
దీంట్లో తర్వాత చాలా మందికి తెలిసి తెలియక బ్రింజాల్ తినేస్తారు టాటూ వేయించిన తర్వాత, వంకాయ.
వంకాయ,
అది తింటే జనరల్ గా నాకైతే ఏమీ ప్రాబ్లం ఉండదు. ఆబ్వియస్లీ నేను నాకైతే టాటూస్ కూడా లేవండి.
ఓకే,
దీంట్లో బ్రింజాల్ తింటే కొందరికి రియాక్షన్ అవుతుంది. ఆ రియాక్షన్ వల్ల ఇచ్చింగ్ వస్తుంది.
ఎలర్జీ,
ఎలర్జీ లాగా వస్తే మాత్రం స్కిన్ కి నెయిల్ తగలనియొద్దు టాటూ ఏరియాలో.
ఓకే, peel the skin,
ఇది సోప్ గానీ ఆయిల్ గానీ కొంతమంది ఓ రుద్దిందే రుద్దేస్తుంటారు, రుద్దిందే రుద్దేస్తుంటారు, అలా రుద్దకూడదు.
బాగా మెరవాలని.
అది మెరవడం సంగతి దేవుడు ఎరగ, కానీ అసలు టాటూ కూడా పోయింది, అది చేయకూడదు.
ఇప్పుడు చేయాల్సినవి
ఇప్పుడు చేయాల్సినవి వాటిలో వచ్చేసి వాజ్లిన్ పెట్రోలియం జెల్లీ ఒరిజినల్ డబ్బా ఉంటుందండి, చిన్నది, అది మాత్రమే యూజ్ చేయాలి.
ఓకే,
కొంచెం వెరీ లైట్ గా అంతే అప్లై చేయాలి.
దాని మీద అప్లై చేయాలి.
Keep the tattoo clean and dry అంటే అది హీల్ అయిపోయేదాకా దాని మీద ఎటువంటి మళ్ళీ తడపడం కానీ ఎక్కువసేపు దాన్ని ఇది చేయడం కానీ టవల్ పెట్టి రుద్దడం కానీ చేయకూడదు, పొడిగా ఉండాలి.
okay, అది పొడిగానే ఉండాలి, అది డ్రై కాటన్
బాత్ చేసేటప్పుడు మాత్రం నార్మల్ గా వాటర్ పడుతుంది, సోప్ పడుతుంది, అది కామన్. కావాలని చెప్పి మాత్రం దాని మీద రుద్దకూడదు.
స్నానం చేసేటప్పుడు జనరల్ గా ఒంటి మీద పడే నీరేంత వరకు ఓకే, కానీ ప్రత్యేకంగా ఓ దాన్ని స్టీల్ పేసి పీసేసి రుద్దేయటం లాంటివి చేయకూడదు.
ఏమి కాదు, నథింగ్. ఆ చేయకూడదు చేయకూడదు. బాత్ అయిపోయిన తర్వాత కాటన్ తో కాటన్ టవల్ తో జస్ట్ ఇలా అదిమి తీసేస్తే పర్లేదు, కానీ ఓ ఇలా మాత్రం చేయొద్దు. పైన ఏదైతే ఫాలో చేయకపోతే మీకు జనరల్ గా స్కిన్ డ్యామేజ్ అయ్యే ఛాన్స్ ఉంది. డ్యామేజ్ అంటే ఏంటి అని భయపెట్టిస్తున్నాను అనుకుంటారు, డ్యామేజ్ కాదు. జనరల్ గా నేను పప్పు తింటానండి ఎక్కువగా, నేనే పప్పు తింటాను.
భయం వేస్తుంది నాకు కూడా.
నేను తెలియకుండా నేను టాటూ వేసి చేసుకున్నాను, పప్పు తిన్నాను, ఏమైద్దండి అంటే ఏమీ అవదండి, కంగారు పడాల్సిన అవసరం ఏమీ లేదు, మర్చిపోయి తినేస్తే ఏం కాదు. ఎందుకు తినొద్దు అంటారు అంటే దానివల్ల పస్ ఫామ్ అయిద్ది, పస్ చీము చీము ఫామ్ అయితే అది ఎక్కడ ఫామ్ అవుతుంది అంటే ఎక్కడైతే ఈ ఫస్ట్ లేయర్ లో ఇంకెళ్ళి ఆగుతుందో ఆ లేయర్ లోనే చీము ఫామ్ అవుతుంది.
చీము చీము
చీము అయితే రెండు మూడు రోజులకి వెళ్ళిపోయిద్ది, కానీ ఈ టాటూ పొడిపించుకున్న పర్సన్ కి ఆ టాటూ ఇంక్ అయితే మళ్ళీ అక్కడ రాదుగా ఖచ్చితంగా.
రాదు.
అప్పుడు ఏమవుతుంది అంటే మీకున్న ఇప్పుడు సపోజ్ ఫుల్ డార్క్ లో ఈ సైజు లో టాటూ వేసారండి, ఇక్కడ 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 స్పాట్స్ కనిపిస్తూ ఉంటది.
ఓకే,
అందువల్ల దాల్ ఐటమ్స్ అవాయిడ్ చేయండి అంటారు, అంతకు మించి ఏమీ లేదు.
ఆ టాటూ అనేది డిస్టర్బ్ అవ్వకూడదు ఆ చీము పట్టి అన్నది కాన్సెప్ట్.
ఆ చీమ్ బట్టి టాటూ డిస్టర్బ్ అవ్వకూడదు
ఓకే, ఇంకా వేపించుకున్న ఉపయోగం ఏముంది డిస్టర్బ్ అయినప్పుడు?
ఆబ్వియస్లీ. ఇలాంటి మీకేమన్నా డౌట్స్ ఉంటే దగ్గరలో ఉన్న కన్సల్టెంట్ ఆర్టిస్ట్ ఎవరైనా ఉంటే ప్రొఫెషన్ అయి ఉండాలి, ఏదో మాల్లో వెళ్ళి అడగటం అలా చేయవద్దు, ఆ అలా వద్దు.
ఏదో యూట్యూబ్ లో చూసి వేసేసే వాళ్ళు కాకుండా ప్రొఫెషనల్ ట్రైనింగ్ తీసుకున్న వాళ్ళ దగ్గర.
ట్రైనింగ్ తీసుకున్న ఆర్టిస్ట్ ఎవరన్నా ఉంటే ఆ పర్సన్కి వెళ్ళి మీ టాటూ చూపించండి, ఇలా ఉంది దీని పరిస్థితి ఏంటి అని వాళ్ళు చెప్తారు ఖచ్చితంగా.
ఓకే, ఇప్పుడు ఇవన్నీ కూడా టాటూ వేపించుకున్న తర్వాత తీసుకోవాల్సిన జాగ్రత్తలు.
వేయించుకున్న తర్వాత తీసుకోవాల్సిన జాగ్రత్తలు.
టాటూ తీసేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి?
అలానే ఇది వేసిన తర్వాత, ఇది తీసిన తర్వాత, ఇది N D Y A G laser tattoo process care tips.
Okay okay
దీంట్లో కూడా సేమ్ మీకు డూస్ డొనాట్స్ ఉంటాయి. ఇవి డొనాట్స్, ఇవి డూస్.
okay okay
దీంట్లో లేజర్ చేయించిన తర్వాత మీకు వచ్చే జనరల్ డౌట్స్ అన్నమాట ఇవి రెండు, ఎలా ఉంటుంది ఏంటి అనేది. డొనాట్స్ లో వచ్చేసి లేజర్ స్కిన్ మీద బేర్ హ్యాండ్స్ తో టచ్ చేయకూడదు ఎప్పుడు. Second thing, do not cover with cloth or band for long time until it heal. అంటే జనరల్ గా అమ్మో నేనేమన్నా దుమ్ము ధూళిలో తిరుగుతాను కదా అని చెప్పి చుట్టేస్తారు, కవర్ చేసి చుట్టేస్తారు.
దాన్ని కవర్ చేసేయటం,
అలా చుట్టకూడదు.
గుడ్డతో చుట్టకూడదు,
గుడ్డతోనే కాదండి, కవర్ తో కూడా చుట్టకూడదు.
దాన్ని కవర్ చేయకూడదు, ఓపెన్ గా అలా వదిలేయాలి.
కవర్ ఓపెన్ గా వదిలేసేయాలి. దాని మీద కావాలని చెప్పి మళ్ళీ ఆయిల్, సోపు, క్రీమ్ ఇలాంటివి ఏమీ రాయకూడదు.
ఓకే
ఇక్కడ చేయాల్సిన ఇంకో ఇదేంటి అంటే టాటూ చేసిన తర్వాత వైట్ కలర్ ఫామ్ అయి ఉంటుంది. వ్యూవర్స్, జనరల్ గా మీరు టాటూ రిమూవల్ లో చూసి ఉంటారు, చేసిన తర్వాత అమ్మటే వైట్ కలర్ లో ఫామ్ అయిపోయి ఉంటది.
ఓకే,
ఇన్స్టెంట్ అయిపోయింది అనుకుంటారు, కాదు, అది ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ హీల్ అవ్వదు. అది హీల్ అయిన తర్వాత మళ్ళీ మీ టాటూ మీకు కనిపిస్తానే ఉంటది. దాని మీద చిన్న చిన్న వాటర్ బబుల్స్ ఫామ్ అవుతాయి. ఆ వాటర్ బబుల్స్ ని మీరు ఇన్స్టెంట్ గా నోటిఫై చేస్తే మాత్రం మీరు సేఫ్టీ పిన్ తో ప్రికిల్ చేసేసేయండి. ప్రికిల్ చేసేసి ఆ వాటర్ మొత్తం తీసేసేయండి. సో that ఆ స్కిన్ హీల్ అయిపోయింది తొందరగా, ఆ టాటూకి ఎటువంటి డ్యామేజ్ ఉండదు. థర్డ్ థింగ్, ఇక్కడ మీకు Laser place open area as much as possible పెట్టాలి. ఎందుకు అంటే గాలి ఆడుతా ఉండాలి. దానికి హీల్ అవ్వాలి అంటే ఖచ్చితంగా లేజర్ చేసిన స్కిన్ గాలికి వదిలేస్తే తొందరగా హీల్ అయ్యే ఛాన్స్ ఉంది. ఈ థర్డ్ లైన్ ఏదైతే ఉందో ఫుడ్ కి సంబంధించింది. దీనిలో జనరల్ గా డూస్ do nots లో దాల్ ఐటమ్స్, ఫుడ్ ఐటమ్స్ చెప్పానండి. దీనికి ఎటువంటి ఫుడ్ ప్రికాషన్స్ ఏమీ ఉండవు.
రిమూవ్ చేసినప్పుడు ఫుడ్ ప్రికాషన్స్ లేవు.
అన్ని తినొచ్చు, ఏ టు జెడ్ అన్ని తినొచ్చు. రిమూవ్ చేసేటప్పుడు అసలు ఎటువంటి ప్రికాషన్స్ ఫుడ్ లో ఫుడ్ లో ప్రికాషన్స్ ఏమీ ఉండవు, అన్ని తినొచ్చు. కానీ ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే కొన్ని రెండు పాయింట్స్ నేను నోట్ డౌన్ చేశాను, అవి కూడా మీకు చెప్తాను. కవరప్ చేసిన తర్వాత invisibly design for modify existing tattoo అంటే మీకు ఏంటంటే ఇప్పుడు ఆల్రెడీ చిన్న టాటూ వేయించుకున్నారు, టాటూ ఉండొచ్చు కానీ ఆ పేరు ఆ డిజైన్ మారాలి. ఫస్ట్ అయితే అది ప్రిఫరెన్స్. లేదండి ఖచ్చితంగా టాటూ మాకొద్దు, టాటూ అనేది తీసేయాలి అంటే దానికి మాత్రం ఎటువంటి ఇది లేదు, కంపల్సరీగా లేజర్ ట్రీట్మెంట్ కి వెళ్లాల్సిందే. లేజర్ కాకుండా కూడా ఇంకా వేరే ట్రీట్మెంట్స్ ఉన్నాయి, అవి మన దగ్గర అయితే లేవు బయట. బట్ నా దగ్గర ఉన్న డిజైన్ లేజర్ ట్రీట్మెంట్ ఏదైతే ఉందో నేను ఆ ప్రాసెస్ చెప్తాను. ఫస్ట్ లేజర్ ట్రీట్మెంట్ చేసిన తర్వాత మీకు గోస్ట్ లాగా టాటూ అవుద్ది. మీకు ఇందాక చెప్పినట్లు వైట్ కలర్ లో మారుతుంది స్కిన్, దాన్ని మేము గోస్ట్ టాటూ అని చెప్తాము. గోస్ట్ టాటూ ఇది అయిన తర్వాత స్కిన్ నార్మల్ స్కిన్ లో మెర్జ్ అవ్వడానికి టైం పడుతుంది. ఆ టైమే మీకు healing time, twenty one to twenty four days time పడుతుంది. అది హీల్ అయిపోయిన తర్వాత మళ్ళీ you can come for second sitting. ఇలా సిట్టింగ్ బై సిట్టింగ్ తీసుకున్న దానికి మీ స్కిన్ అంతగా డ్యామేజ్ అవ్వదండి. Eighty percent of the skin skin tone and అలానే మీ స్కిన్ యొక్క హెల్త్ సేవ్ చేసినట్లే. ఈ ఎవరైతే వన్ టైం సిట్టింగ్ అని చెప్తున్నారో ఖచ్చితంగా స్కిన్ డ్యామేజ్ అయిపోవటమే కాకుండా స్కిన్ ఇప్పుడు ఇలా వైట్ ఉంటే అక్కడ ఇంకా గలీజ్ గా మార్క్ వచ్చేస్తది, బ్లాక్ కలర్ లో కాలిపోతది స్కిన్. ఇప్పుడు నేను చేసిన కాల్చడమే కానీ ఆ కాల్చడానికి ఈ కాల్చడానికి చాలా తేడా ఉంటది. పవర్ ఎక్కువ పెట్టి కాల్చేస్తారు, లోపల స్కిన్ సెల్స్ డ్యామేజ్ అయిపోతాయి. నేను పవర్ తక్కువ పెట్టి కాలుస్తాను, డ్యామేజ్ అవ్వవు, ఓన్లీ టాటూ అంత వరకు మాత్రమే రిమూవ్ అవుతాయి.